Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఈరోజు నాకు ఎలాంటి పని లేదు, ఖాళీగా ఉన్నాను. రండి, మిమ్మల్ని ఒకరిని ఫ్రూట్స్ మార్కెట్ దగ్గరికి, ఒకరిని కూరగాయల మార్కెట్ దగ్గరికి కూడా తీసుకెళ్ళి ఇంటి దగ్గర దించుతాను అని చెప్పి గగన్ అంటాడు. వద్దులే బావా, మేము వెళ్తాంలే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏయ్, నేను నీ పైన ప్రేమతో ఏమీ రమ్మంటలేదు, మా అమ్మ ఎక్కడ ఇబ్బంది పడుతుందోనని రమ్మంటున్నాను అని చెప్పి గగన్ అంటాడు. అది కాదు నానా, నేను భూమి సరదాగా వెళ్ళొస్తాంలే అని శారద అంటూ ఉంటుంది. లేదమ్మా, నువ్వు కూరగాయల మార్కెట్కి అంటున్నావు, భూమి ఫ్రూట్స్ మార్కెట్కి అంటుంది. మీరిద్దరూ వేరువేరుగా వెళ్తున్నారు. నీపై అటాక్ చేసిన వాడికి ఆ విషయం తెలిస్తే మళ్ళీ నీపై అటాక్ చేసే ప్రమాదం ఉందమ్మా, నిన్ను ఒంటరిగా ఎక్కడికి వెళ్ళనివ్వనమ్మా అని చెప్పి గగన్ అంటాడు. అయితే అత్తయ్యకు తోడుగా నేను వెళ్తానులే బావా అని చెప్పి భూమి అంటుంది. నోరు మూసుకుంటావా అమ్మా, మర్యాదగా వచ్చి కారెక్కు అని చెప్పి గగన్ అంటాడు. అమ్మ భూమి, చేసేదేం లేదు, గగన్ పట్టుదలతో ఉన్నాడు, పదమ్మా వెళ్ళి కారెక్కుదాం అని చెప్పి శారద అంటుంది. బావతో వెళ్తే మామయ్యని ఎలా కలుస్తాం అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. తరువాత ఏదో ఒకటి చేద్దాం, ముందైతే కారెక్కుదాం పదమ్మ భూమి అని చెప్పి శారద అంటుంది. శారద భూమి ఇద్దరు కూడా కారెక్కి కూర్చుంటారు. ఇక బయలుదేరదామా, ముందు ఎటువైపు వెళ్దాం అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా, నన్ను అత్తయ్యను ముందు గుడి దగ్గర దించు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అదేంటి కూరగాయల మార్కెట్ ఫ్రూట్స్ మార్కెట్ అని చివరికి గుడి దగ్గరకు వచ్చింది మీ సంగతి అని గగన్ అంటూ ఉంటాడు. కార్తీక మాసం కదా బావా, శివాలయంలో దండం పెట్టుకుని వెళ్దాం అని చెప్పి భూమి అంటుంది. ఏమా నీకు ఓకేనా అని చెప్పి గగన్ శారదను అడుగుతూ ఉంటే భూమి ఎలా చెప్తే అలానే గగన్ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఈ మధ్య బాగా భూమిపై ఆధారపడుతున్నట్టున్నావు, నీకంటూ సొంత డెసిషన్స్ లేవా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అది కాదురా గగన్, భూమి మన ఇంటి కోడలు కదా, భూమికి నేను సపోర్టుగా అండగా ఉండాలి కదా, అందుకే అలా అంటున్నాను అని చెప్పి శారద అంటుంది. అమ్మా, నేను భూమి మెడలో తాళి కట్టలేదని చెప్తున్నాను కదా, నువ్వు భూమిని మన కోడలని ఎలా అంటావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు తాళి కట్టినా కట్టకపోయినా నా కోడలు భూమియేరా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఈ భూమి మీ అందరినీ ఏదో మందు పెట్టి మాయ చేసేసిందమ్మా అని చెప్పి గగన్ అంటాడు. మందు లేదు ఏం లేదు, ముందు త్వరగా గుడి దగ్గరకు పోనివరా గగన్ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ భూమి గుడి దగ్గరకు వెళ్ళాక గగన్ కూడా గుళ్ళోకి వస్తే మీ మామయ్యను గగన్ చూసేస్తాడు కదమ్మా అని శారద అంటూ ఉంటుంది. బావకు దేవుడిపై భక్తి ఉండదని నీకు తెలుసు కదా అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునమ్మా భూమి, కానీ ఎందుకో వీడికి మనపై అనుమానం మొదలైంది, ఆ అనుమానంతోనైనా గుళ్ళోకి వస్తాడేమోనని భయంగా ఉంది అని శారద అంటూ ఉంటుంది. ఏంటి ఇద్దరు తెగ గొనుక్కుంటున్నారు, నాకు కూడా వినిపించేటట్టు మాట్లాడుకోవచ్చు కదా అని చెప్పి గగన్ అంటాడు. ఏం లేదులే బాబా, మా పర్సనల్స్ మాకుంటాయి, నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటావా అని చెప్పి భూమి అంటుంది. మీ ఇద్దరిని చూస్తుంటే ఏదో అనుమానంగా ఉంది, నా దగ్గర ఏదో విషయం దాచిపెడుతున్నారు, ఎందుకో టెన్షన్ పడుతున్నారు, అవేంటో చెప్పొచ్చు కదా అని చెప్పి గగన్ అంటాడు. ఆ ఆశ దోశ అప్పడం వడ అన్నీ చెప్తారు మీకు అని చెప్పి భూమి అంటుంది. ఏ భూమి, నేను నిన్ను అడగట్లేదు, మా అమ్మని అడుగుతున్నాను అని చెప్పి గగన్ అంటాడు. ఇక అప్పుడే భూమి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అత్తయ్య మామయ్య ఫోన్ చేస్తున్నారు అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మ భూమి ఫోన్ కట్ చేయమ్మా అని శారద అంటూ ఉంటుంది. ఇక భూమి ఫోన్ని కట్ చేయబోతూ ఉండగా సడన్గా ఏయ్ ఆ ఫోన్ ఇలా ఇవ్వు, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి గగన్ ఫోన్ లాక్కొని లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ గగన్ వాయిస్ వినగానే ఇదేంటి భూమి ఫోన్ గగన్ లిఫ్ట్ చేశాడు, భూమి ఇంకా ఇంటి దగ్గరే ఉందా, లేకపోతే భూమి గగన్ శారద ముగ్గురు కలిసి గుడి దగ్గరకు వస్తున్నారా అని కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. హలో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుంటే మాట్లాడరు, ఎవరండి అవతలా అని గగన్ కోపంగా అంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్కి ఏం మాట్లాడాలో అర్థం కాక హలో వెంకటరత్నాన్ని పిలుస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వెంకటరత్నమా, ఆ పేరుతో ఇక్కడ ఎవరు లేరండి అని చెప్పి గగన్ అంటాడు. సారీ అండి రాంగ్ కాల్ అని చెప్పి కృష్ణప్రసాద్ ఫోన్ కట్ చేస్తాడు. ఎవరు బావా ఫోన్లో అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏదో రాంగ్ కాల్, వెంకటరత్నం కావాలంట అని చెప్పి గగన్ ఫోన్ కట్ చేస్తాడు. అమ్మయ్య మామయ్య బావ వాయిస్ గుర్తుపట్టి మేనేజ్ చేసినట్టున్నారు అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. గగన్ కూడా గుడికి వస్తాడేమో, గగన్ నన్ను చూస్తాడు, గగన్కి కనిపించకుండా చాటుగా దాక్కోవాలి, సీక్రెట్గానైనా సరే భూమి శారదలను కలవాలి అని చెప్పి కృష్ణప్రసాద్ మనసులో అనుకుని చాటుగా దాక్కుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శారద భూమి కంగారు పడుతూ ఉంటారు. మీ ఇద్దరు ఎందుకు టెన్షన్ పడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ప్రశాంతంగా గుడికి వచ్చారు, దేవుడికి దండం పెట్టుకొని రండి, నేను కారులోనే మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి గగన్ భూమి శారదలకు చెప్తూ ఉంటాడు. అవునా బావా, నువ్వు కారులోనే వెయిట్ చేస్తావా, నేను అత్తయ్య వెళ్ళి రమ్మంటావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏంటి నన్ను కూడా రమ్మంటావా ఏంటి, నేను గుడికి రాననేసరికి తెగ సంతోషపడుతున్నా, గుళ్ళో ఏ సీక్రెట్ ఉందేంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలాంటిదేం లేదు బావా అని చెప్పి భూమి అంటుంది. అత్తయ్య బావ రాడంట, త్వరగా మన ఇద్దరం వెళ్దాం పదండి అని చెప్పి భూమి అంటుంది. సరే అమ్మా భూమి అని చెప్పి శారద అంటుంది. శారద భూమి ఇద్దరు కూడా కారు దిగి కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్తూ ఉంటారు. ఇక గగన్ శారద భూమిని గమనిస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ నా దగ్గర ఏదో దాస్తున్నారు, వీళ్ళిద్దరూ కూరగాయల మార్కెట్ ఫ్రూట్స్ మార్కెట్ అని చెప్పింది అబద్ధమా, వీళ్ళిద్దరూ గుడికి ఎవరినో కలవటానికి వచ్చుంటారు, అది ఎవరన్నది తెలుసుకోవాలి అని గగన్ మనసులో అనుకొని కారు పార్కింగ్ చేయడానికి వెళ్తాడు. ఇక భూమి కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. కృష్ణప్రసాద్ ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మ భూమి, నేను గగన్కి కనిపించకుండా దాక్కున్నానమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. బావ కూడా మాతోనే వచ్చాడు, కానీ పార్కింగ్ దగ్గరే ఉన్నాడు మోయ అని చెప్పి భూమి అంటుంది.
అయితే శివాలయం వెనక్కి రండమ్మా, ఎవరు కనిపించరు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సరే మావయ్య, అక్కడే ఉండండి వస్తున్నాము అని చెప్పి భూమి అంటుంది. అత్తయ్య మామయ్య శివాలయం వెనుకున్నారంట, పదండి వెళ్దాం అని చెప్పి భూమి అంటుంది. ఇక గగన్ కారుని పార్కింగ్ చేసి గుళ్ళోకి వస్తాడు. అమ్మ భూమి ఎక్కడున్నారు, ఈ మాయలాడి అమ్మని ఎక్కడికి తీసుకెళ్ళింది అని చెప్పి గగన్ భూమి శారదల కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి శారద కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్తారు. అమ్మ భూమి, గగన్ మీతో ఎందుకు వచ్చాడమ్మా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఏం చేయమంటారు మావయ్య, మీ అబ్బాయి పెద్ద తలనొప్పిలా తయారయ్యాడు, మాపై ఆయనకు కూడా అనుమానం వచ్చింది, అందుకే మా చుట్టూనే తిరుగుతున్నారు అని భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నేను బ్రతికున్నానని ఆ అపూర్వకు ఖచ్చితంగా అనుమానం వచ్చేసింది, ఆ అపూర్వ అనుమానాన్ని తొలగించాలమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మావయ్య అది తర్వాత ఆలోచిద్దాం, ఇప్పుడు మీరు ఎక్కడుంటారు మావయ్య, మీకు ఒక షెల్టర్ కావాలి అని చెప్పి భూమి అంటుంది. అదే అమ్మ భూమి, అర్థం కావట్లేదు, అందరి దృష్టిలో నేను చనిపోయాను, కానీ నేను ఎక్కడ రూమ్ తీసుకుందామన్నా నేను బ్రతికున్నానని అందరికీ తెలిసిపోతుంది, నా ఐడెంటిటీ ఖచ్చితంగా వాళ్ళు రెంట్కి ఇచ్చేటప్పుడు అడుగుతారు కదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అవును మావయ్య, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి అటు చూడు, గగన్ గుళ్ళోకి వచ్చాడు అని చెప్పి శారద కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. అయ్యో బావ పార్కింగ్లోనే ఉంటాడనుకుంటే గుళ్ళోకి వచ్చాడేంటి అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి త్వరగా మీ మామయ్యతో మాట్లాడు, వెళ్దామమ్మా అని శారద చెప్తూ ఉంటుంది. మావయ్య అన్ని విషయాలు నేను ఫోన్లో మాట్లాడతాను, ఇదిగోండి మీ ఫోన్ మీ దగ్గరే ఉంచుకోండి, ఈ ఒక్కరోజు కాస్త జాగ్రత్తగా ఉండండి, ఇంటికి వెళ్ళగానే మీకు ఫోన్ చేసి మీకు షెల్టర్ ఏర్పాటు చేస్తాను అని చెప్పి భూమి అంటుంది. సరే భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక గగన్ భూమి శారదలను వెతుకుతూ ఉంటే భూమి శారద గగన్ దగ్గరికి వచ్చేస్తారు. మీరు ఇప్పటివరకు ఎక్కడికి వెళ్ళారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. గుళ్ళోనే ఉన్నాం కదా బావా అని చెప్పి భూమి అంటుంది. నేను గుళ్ళో అంతా వెతికాను, మీరు ఎక్కడా కనిపించలేదు అని గగన్ అంటాడు. లోపల దేవుడికి దండం పెట్టుకుంటున్నాం బావా అని చెప్పి భూమి అంటుంది. నాన్న గగన్ బయలుదేరదామా అని శారద అంటూ ఉంటుంది. అయిపోయిందా మీ పూజలు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే అయిపోయాయి బావా అని చెప్పి భూమి అంటుంది. సరే పదండి వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. వీళ్ళు అప్పుడే గుళ్ళో దేవుడికి దండం పెట్టుకోవడం పూర్తయిపోయిందా? వీళ్ళు ఎవరిని కలవటానికి వచ్చారు? ఎందుకు ఇంత టెన్షన్ పడ్డారు? వీళ్ళు కలవాలనుకున్న వాళ్ళు కలిసేశారా అని చెప్పి గగన్ తనలో తానే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా గగన్ ఆలోచిస్తున్నావు, పద ఇంటికి వెళ్దాం అని చెప్పి శారద అంటుంది. సరేమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఇక శారద వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు శరత్ చంద్ర అపూర్వ అపూర్వ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటి బావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నేను ఆ గగన్ ఇంటికి వెళ్తున్నాను, కేపీకి పిండ ప్రదానం చేయమని అడిగి వస్తాను అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. నువ్వు అక్కడికి వెళ్ళటం ఎందుకు బావా, భూమికి ఫోన్ చేసి గగన్ని ఒప్పించమని చెప్పొచ్చు కదా అని చెప్పి అపూర్వ అంటుంది. నా దృష్టిలో భూమి చచ్చిపోయిందని నీకు తెలుసు కదా అపూర్వ, నేను మళ్ళీ భూమికి ఎలా ఫోన్ చేస్తాను అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. అది కాదు బావా అని అపూర్వ అంటూ ఉంటే వద్దు అపూర్వ, ఇంకేం మాట్లాడొద్దు. నేనే డైరెక్ట్గా గగన్ దగ్గరకు వెళ్ళి కేపీకి పిండ ప్రదానం చేస్తాడో లేదో కనుక్కుంటాను. గగన్ చెయ్యనంటే ఇక చెర్రీ చేతే పిండ ప్రదానం చేపించేద్దాం అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. భూమిని ఇరికిద్దామనుకుంటే బావేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. సరే అపూర్వ, నేను వెళ్ళొస్తాను అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. ఇక మరోవైపు గగన్, అమ్మ భూమి ఇల్లు కదలకుండా ఉండాలంటే ఫ్రంట్ డోర్కి లాక్ చేయాలి అని చెప్పి గగన్ డోర్ లాక్ చేయబోతూ ఉండగా ఎదురుగా శరత్చంద్ర కనిపిస్తాడు. శరత్చంద్రాన్ని చూసి గగన్ షాక్ అయ్యి, హలో శరత్చంద్ర, ఏంటి దారి తప్పొచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దారి తెలిసే వచ్చాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఓ అవునా, ఏం పని పడింది నాతో అని గగన్ అడుగుతూ ఉంటాడు. కేపీ చనిపోయాడని నీకు తెలుసు కదా గగన్, కేపీకి చెర్రీ చేతుల మీద పిండ ప్రదానం చేపిద్దామనుకుంటే ఆ కేపీ మీరా కల్లో వచ్చి పిండ ప్రదానం గగన్ చేతుల మీద జరిపిస్తేనే నా ఆత్మ శాంతిస్తుంది, నేను స్వర్గానికి వెళ్తానని చెప్పాడంట. నా చెల్లెలు చెర్రీ చేత పిండ ప్రదానం చేయకుండా అడ్డుకుంది, అందుకే కేపీకి నువ్వు పిండ ప్రదానం చేయాలని అడగటానికి వచ్చాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. How dare you Sarath Chandra, నా ఇంటికొచ్చి ముక్కు మోహం తెలియని వాడికి నన్ను పిండ ప్రదానం చేయమంటావా అని చెప్పి గగన్ అంటాడు. రేయ్ పిచ్చి పట్టిందా ఏంట్రా, వాడు ఎంత కాదనుకున్నా నిన్ను కన్న తండ్రి, ఆ విషయాన్ని మర్చిపోయావా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. నా దృష్టిలో నన్ను కన్న తండ్రి ఎప్పుడో చచ్చిపోయాడు, మర్యాదగా వెళ్ళు అని చెప్పి గగన్ అంటాడు. నువ్వు పిండ ప్రదానం చెయ్యవా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, చెయ్యనని మంచిగా చెప్తే నీకు అర్థం కావట్లేదా, నిన్ను మెడపట్టి బయటికి గెంటేస్తాను అని చెప్పి గగన్ శరత్చంద్ర మెడపట్టి ఇంట్లో నుంచి భూమి శారద కళ్ళ ముందే గెంటేస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసు.